చూడండి బ్రదర్స్, ఒక మాట వాస్తవం మాట్లాడాలి. ఏదైనా ఏం మాట్లాడినా వాస్తవం మాట్లాడాలి. అందరం కూడా వీడియోలు చేస్తున్నాం, కానీ మంచి కొరకు చేయండి, మంచి కొరకు చేద్దాం. మంచి అంటే చూడండి, ఒక శుభకార్యం మన ఇంట్లో జరిగినప్పుడు బంధువులకు అందరికీ, చాలామంది మన బంధుమిత్రులకు, ఫ్రెండ్స్ సర్కిల్కు కాల్స్ ఇస్తాము, వాళ్ళకు భోజనం పెడతాము, మంచి భోజనం ఇస్తాము, వెళ్ళిపోతారు. మళ్ళీ వాళ్ళ ఇంటి వద్ద ఫంక్షన్ అయినప్పుడు మళ్ళీ మనం అదేవిధంగా వాళ్ళు శుభకార్యం చేసినప్పుడు కూడా మళ్ళీ పిలుస్తారు, మనం పోతాం, మంచి పౌష్టికాహారం భోజనం చేసి వస్తాం. అసలు భోజనం ఎవరికి పెట్టాలి? అసలు భోజనం ఎవరికి పెట్టాలి? నాకు ఆలోచన. భోజనం మనకు పెట్టలేని వారికి మనం భోజనం పెట్టాలి. మనకు పెట్టలేని వారు ఎవరున్నారా అంటే ఉన్నారు, పేద వృద్ధులు ఉన్నారు, అనాథ పిల్లలు ఉన్నారు, అసలు ఆహారం లేక రైల్వే స్టేషన్లలో పడున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. పార్సల్ తీసుకెళ్ళి పెట్టండి, అది మనకు ఆశీర్వాదం ఉంటుంది, మన పిల్లలకు ఆశీర్వాదం ఉంటుంది. కనీసం పార్సల్ తీసుకెళ్ళి పెట్టినా మనకు ఆశీర్వాదం ఉంటుంది. పార్సల్ రూపంగా తీసుకెళ్ళి పెట్టాలి. అయితే మనకు పెట్టలేని వారికి మనం భోజనం పెట్టినప్పుడే మనకు ఆశీర్వాదం ఉంటుంది. కానీ మనం పెట్టగలిగిన వారికి మనం ఆహారం పెడితే దానివల్ల ప్రతిఫలం ఏముంటుందండి? నాకు తెలిసి అయితే ఏముండదు. భోజనం ఎవరికి పెట్టాలి అంటే మనకు పెట్టలేని వారికి పెట్టాలి. వస్త్రం ఎవరికి పెట్టాలి? మనకు కొనియలేని వారికి వస్త్రం కొనియాలి. అది నాకు తెలిసిన నగ్న సత్యం. అసలు సత్యం అంటే ఏంది? అసలు ఎక్కడ కనపడుతుంది రూపం? మంచి పని ఎక్కడ కనపడుతుంది? మనలోనే కనపడుతుంది. తీర్పు ఎక్కడ? ఇక్కడే ఉంటుంది. నువ్వు ఎవరికి దానం చేస్తున్నావు, ఎవరితో మాట్లాడుతున్నావు అనేది. మనకు ఆహారం పెట్టలేని వారికి మనం ఆహారం పెట్టినప్పుడే దానికి ప్రతిఫలం ఉంటుంది, మన పిల్లలకు ఆశీర్వాదం ఉంటుంది.